Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్ తర్వాత మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. First one, second one, third one, fourth one, fifth one, sixth energy, seventh one, eighth one, ninth one, tenth. మీ పర్సన్కి మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉందండి, ఫిజికల్ అట్రాక్షను. బట్ ఏంటంటే తనకి మీ లైఫ్లోకి రావడానికి వే అనేది దొరకడం లేదు. ఏ మ్యాజిక్స్ చేయాలి, ఏ జిమ్మిక్స్ అయినా చేసి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలనేది తన యొక్క ఆలోచన. బట్ ఏంటంటే అందుకు ప్లాన్ అయితే సక్సెస్ కావడం లేదు. తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా ప్రేమ అనేది ఉంది. రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీరు కొన్ని సంవత్సరాలే కావచ్చు, కొన్ని నెలలే కావచ్చు, మీ ఇద్దరి మధ్యలో స్పేస్ అనేది వచ్చేసి విడిపోయి ఉండి ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటున్నా ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మమ్మల్ని ఎందుకు కలవడం అని మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఎనర్జీస్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక మనిషి ఒకప్పుడు ఆ వ్యక్తితోటి బాగానే ఉండి మధ్యలో ఎవరెవరో చెప్పుడు మాటలు విన్న తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క నిజ స్వరూపం అనేది తెలుసుకోవడం జరిగితే మళ్ళీ ఆ వ్యక్తి రిబ్యాక్ రావడం అనేది జరుగుతుంది. అలాగే మీ వ్యక్తి కూడా థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ అనేటివి తెలుసుకున్నారు. అందువల్లే మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. తను ప్రస్తుతం లీడ్ చేస్తున్న లైఫ్ అనేది చాలా బర్డెన్గా అయితే ఉంది. తనకి పెయిన్ అనేది ఇస్తున్నారు. అంటే మీ వ్యక్తి మీకు ఇలాంటి పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. అలాంటి సిచ్యువేషన్ తనకి ఇస్తున్నారు. మీ వ్యక్తి మిమ్మల్ని గతంలో ఎలాగ పట్టించుకోకుండా తన లైఫ్, తన ఎంజాయ్మెంట్, తన సంతోషం చూసుకున్నారో థర్డ్ పార్టీ కూడా అలాగే చూసుకుంటుంది. దానివల్ల కూడా మీ వ్యక్తి నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది ఇక్కడ అనే విధంగా తను ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీస్ని అందరినీ కూడా జయించి, ఇక్కడ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరైనా కూడా వాళ్ళందరినీ కూడా జయించేసి మీ లైఫ్లోకి రావాలనేదే తన యొక్క ఆలోచన.
ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ప్రస్తుతం తన లైఫ్లో కొట్లాటలు, గొడవలు, సంఘర్షణలు, మీకు సంబంధించిన టాపిక్స్ థర్డ్ పార్టీ దగ్గర డిస్కషన్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. అందుకు థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయట్లేదు మిమ్మల్ని. వాళ్ళు చాలా స్టాండర్డ్గా ప్రవర్తిస్తూ ఉన్నారు. అంటే హై ఎనర్జీలో ఉంటున్నారు. మీ వ్యక్తి ఇష్టాలకి వాళ్ళు వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని వదులుకోవాలని మీ వ్యక్తి అయితే చూస్తున్నారు. హై ప్రిస్టెస్, తన లైఫ్లో ఒక స్ట్రాంగెస్ట్ ఉమెన్ లేడీ అయితే ఉంది. ఆవిడ ఎలా చెప్తే అలాగే వినాలి. ఆవిడ చాలా డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్, అంటే టాక్సిసిటీ తోటి ఉంటుందన్నమాట. ఆవిడ మీ లైఫ్లోకి రాకుండా కూడా ఆపడం అనేది చేస్తుంది. దానివల్ల కూడా మీ వ్యక్తి పరిస్థితులన్నీ తనకు అనుకూలంగా మారుతాయా లేదా, ఏం చేయాలి, ఫర్దర్గా నా ఫ్యూచర్ ఏంటి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎప్పుడు తన ముందున్న అగాధాలను దాటుతానని ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉన్నారు. మీకు విపరీతమైన పెయిన్ అనేది ఇచ్చేసి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది మీ వ్యక్తికి కలగడం అనేది జరిగిందండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉందని చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే ఎక్కువగా మేష, మిథున, తుల, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు అయితే ఉన్నారు. క్లారిఫికేషన్గా ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్ అయితే తీద్దాం. ప్రతి కార్డుకి తను సింగిల్గా మిగిలిపోయానని ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే సింగిల్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నాను. అందుకే మిమ్మల్ని మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి రిలీజ్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది కాబట్టి తను అలా బిహేవ్ చేస్తున్నానని చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తను ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర తను ఇక్కడ ఒక నైఫ్ వచ్చిందండి. అంటే పెయిన్ అనేది ఇస్తుంది. Depression, shocking moments, shocking attacks అవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఇక్కడ షాకింగ్ ఇది రావడం అయితే జరిగింది. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అన్ని లాస్, అబద్ధాలతోటి కూడిన లైఫ్ అనేది తను లీడ్ చేస్తూ ఉన్నారు. తనకి నచ్చడం లేదని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అలాగే త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీకి ఏమొస్తుందో చూద్దామండి. కట్ డౌన్ అంటే ఇక్కడ థర్డ్ పార్టీ లైఫ్లో అదే థర్డ్ పార్టీ ఉన్నారు కాబట్టి ఆ థర్డ్ పార్టీనే మీ వ్యక్తి కట్ చేసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ ఇక్కడితోటి సైలెంట్గా స్టాప్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది.
మీతోటి కలిసి ఇక్కడ రీయూనియన్ కార్డు వచ్చింది. ఇది కూడా లవబుల్గా ఉండాలని తనైతే అనుకుంటూ ఉన్నారండి. అలాగే ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి ఎనర్జీకి ఏమొస్తుందో చూద్దాం. చాలా ప్రేమ అయితే ఉంది మీ పట్ల. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ అంటే మీ యొక్క కేరింగ్, మీరు ఎలా చూసుకునేవారు, మీరు తనతోటి ఉంటే ఎంత హ్యాపీ మూమెంట్స్ ఉండేటివి, ఇప్పుడేమో ప్రస్తుతం తన లైఫ్లో గొడవలు అవుతూ ఉన్నాయి. ఇంత మంచి ఫ్రెండ్లీ నేచర్ ఉన్న మిమ్మల్ని వదిలేసి వాళ్ళ కోసం వెళ్ళాను అనే విధంగా కూడా మీ వ్యక్తి ఫీల్ అవుతూ ఉన్నారండి. హై ప్రిస్టెస్ ఎనర్జీకి డెవిలిష్ నేచర్ ఉన్న కార్డు, ప్రతి దానికి అదే కార్డు సిమిలర్గా రావడం అయితే జరుగుతుంది. ఎలాంటి ఎనర్జీకి అలాంటి కార్డే వస్తూ ఉందండి. అలాగే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీకి క్లాక్ అంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎదురు చూస్తూ ఉన్నారు, టైం ఎప్పుడు మారుతుందా, తన వైపు అనుకూలంగా ఉంటుందని. ఇక్కడ కూడా మీ వ్యక్తి టైం అనేది ఎప్పుడు తన వైపు వస్తుంది, మీ రిలేషన్లో ఎప్పుడు ప్రోగ్రెస్ అనేది ఉంటుంది, తను కోరుకునే విధంగా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీకి డెత్ కార్డ్ అంటే ఇక్కడ రిలేషన్ అనేది రీబర్త్ కావాలని కోరుకుంటూ ఉన్నారు ఈ వ్యక్తి. అలాగే ఇక్కడ కూడా డెత్ కార్డ్ రావడం అయితే జరిగింది. రిలేషన్ అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది రావాలని కోరుకుంటూ ఉన్నారు. అలాగే సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీకి అండి ఇక్కడ వచ్చేసి ఈ బాధ అనేది పోవాలి మీ లైఫ్లోకి. అంటే మ్యారేజ్ కాని వాళ్ళైతేనేమో మీకు మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాలి అనుకుంటున్నారు. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీతోటి మళ్ళీ కలిసి ఉండాలి అనే విధంగా మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. వరల్డ్ కార్డ్ మీ పట్ల చాలా అట్రాక్షన్ అయితే ఉంది మీ వ్యక్తికి. బ్లోయింగ్ కిసెస్ అని వచ్చింది. అన్ని ప్రతి ఒక్క కార్డుకి దానికి సిమిలర్గా ఉండే కార్డు లవ్ ఒరాకిల్ కార్డు రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని చాలా అయితే ప్రేమిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మీరు లేకపోతే ఇక లైఫ్ అనేది ఉండదు అనే విధంగా ఈ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ రాశులు అయితే ఇంతకుముందు చెప్పానండి. ఎక్కువగా మీ మిథున తుల కుంభరాశి వచ్చాయి. మేష సింహ ధనస్సు రాశులు, కర్కాటక వృశ్చిక మీనరాశులు వచ్చాయండి. డేట్ ఆఫ్ బర్త్లు ఏమో five nineteen twelve nine sixteen thirteen fifteen twenty six six fourteen twenty five twenty nine thirty twenty seven two.
కే లెటర్ అండి, S letter, L letter, V letter, A letter, Z letter, H letter, W letter, X letter, A letter, I letter, U letter, C letter, N letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.